Hello friends, welcome to my channel. ఇవైతే మా డ్రాగన్ ప్లాంట్స్ అండి. ఇవన్నీ కూడా నేను మీషోలో కొన్నాను అనమాట. ఇదైతే లాస్ట్ ఇయర్ కూడా కాపు వచ్చిందండి మాకు. లాస్ట్ ఇయర్ అయితే మొత్తం పద్నాలుగు కాయలు కాసాయి. ఈ సంవత్సరం అయితే ప్రజెంట్ ఇప్పుడే పద్నాలుగు కాయలు ఉన్నాయండి. ఇంకా ఎన్ని కాస్తాయో చూడాలి మరి. కానీ సైజ్ అయితే మాత్రం చాలా చిన్నగా వచ్చిందనమాట. ఎందుకంటే ఇవి మొత్తం త్రీ ప్లాంట్స్ అండి. త్రీ ప్లాంట్స్కి కూడా ఒక ప్లాంట్కి ప్రజెంట్ ఫ్రూట్స్ అయితే ఉన్నాయన్నమాట. ఈ ఫోర్టీన్ ఫ్రూట్స్ కూడా ఒకదానికే ఉన్నాయి. అందుకే చిన్న చిన్నగా సైజ్ అయితే చిన్న చిన్నగా వచ్చిందనమాట. ఇంకా బడ్స్ ఉన్నాయి చూసారా, ఇవైతే వేరే దానికి ఉన్నాయి ఈ బడ్స్ అన్నీని. ఈ కాయ కొంచెం పెద్దగా ఉంది కదా, ఇదైతే వేరే ప్లాంట్ది అనమాట. ఇది ఒక్కటే, అందుకే ఇది పెద్దగా ఉంది. ఆ ప్లాంట్కి వచ్చినవన్నీ మాత్రం చిన్నగా ఉన్నాయి. మూడు ప్లాంట్లు అండి కొంట మీషోలో. మూడు కూడా కాపు అయితే లాస్ట్ ఇయర్ అయితే వచ్చినాయి. ఇప్పుడు కూడా ఒకటే స్టార్ట్ అయింది ప్రజెంట్ అయితేని. ఇది సెకండ్ హార్వెస్ట్ అండి. ఫస్ట్ అయితే రెండు అయితే హార్వెస్ట్ చేసాం, రెండు కాయలు అయితే. ఇప్పుడైతే ఒక ఆరు కాయలు అయితే హార్వెస్ట్ చేస్తున్నానండి నేను, రెడీగా ఉన్నాయి.
నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
అవుతున్నానండి ఈ కాయలు హార్వెస్ట్ చేస్తుంటే. అసలు నేను మీషోలో కొన్నప్పుడే నాకు డౌట్ వచ్చింది, అసలు కాస్తాయా ఇవి, మీషోలో ఫేక్ ఏమో, అసలు డ్రాగన్ ఫ్రూట్ మొక్కలా కాదా అన్న డౌట్ కూడా వచ్చింది నాకు. ఇవైతే మాకు వన్ అండ్ హాఫ్ ఇయర్కే కాపు స్టార్ట్ అయ్యాయండి. చాలామంది కూడా నాకు కామెంట్ చేశారు మీషోలో కొను కాపు రావట్లేదని. అంటే మొక్క ఏజ్ని బట్టి కూడా ఉంటుందంటండి. అది స్టెమ్ మనకిచ్చిన స్టెమ్ అనేది ఏజ్డ్ మొక్క నుంచి తీసుకుంటే కనుక ఫాస్ట్గా కాపు అనేది వస్తుందన్నమాట. మాకు కూడా ప్రజెంట్ ఒక మొక్కకైతే బాగా కాపు వస్తుందండి, మిగతా రెండు కూడా తక్కువగా ఉన్నాయి. ఫైనల్గా ఈ రోజైతే ఈ కాయలు అయితే హార్వెస్ట్ చేస్తానండి. ఇదండి ఈరోజు మా వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.